అన్ని వర్గాల వృత్తుల వారికి సీఎం జగన్ న్యాయం చేశారని వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి అన్నారు. విశాఖలోని విఎంఆర్డీఏ చిల్డ్రన్స్ ఎరీనాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం ఉత్తరాంధ్ర జిల్లాల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ న్యాయవాదులకు తమ ప్రభుత్వ హయాంలోనే ఎంతో మేలు జరిగిందన్నారు. రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని, చట్టాన్ని పరిరక్షించే న్యాయవాదుల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. జగన్ను మరోమారు సీఎం చేసేందుకు న్యాయవాదులు తమ మద్దతు ఇవ్వాలని కోరారు. విశాఖ లోక్సభ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని అన్నారు. ఎంతమంది కూటమిగా బరిలోకి దిగినా సీఎం జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలే తమ విజయానికి సోపానాలని చెప్పారు. తాను ఎంపీగా గెలిస్తే విశాఖ సమస్య పరిష్కారానికై ఢిల్లీలో పోరాటం సాగిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో వైసీపీ న్యాయ విభాగం ప్రతినిధులు, ఆ పార్టీ నేతలు, క్రియాశీలక కార్యకర్తలు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఒకసారి ఈరోజు అమరావతి గురించి అక్కడ ఉన్న న్యాయవాదులందరూ కూడాను, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడాను మాకు అక్కడే ఉంచాలి, అక్కడే ఉంచాలని వాళ్ళు ముందుకు వస్తున్నారు. మనం కూడా నేను ఈ ఉత్తరానికి సంబంధించిన ఆడబిడ్డగా మీకు కూడా మీతో పాటు మరి కోరుతున్నాను. మనలో దీని association లోని ఇంకా మనం పెంచాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది నాకు, గౌరవ పెద్దలు ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో. ఎందుకంటే మనకి ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతం ద్వారా అనేక మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రావాలి. మన వ్యవసాయాలు, రైతు ఇక్కడున్న పూర్తిగా అన్నపూర్ణ వంటి రాష్ట్రం, పాడి పంటకి ఈరోజు ప్రత్యేకమైన పేరు. అటువంటి పేరును మనం పూర్తి స్థాయిలో కావాలంటే దానికి అవసరమైన మరి ఈవేళ నీటి వనరులను ఏర్పాటు చేసుకోవాలి. మనకున్న ప్రైవేట్ కారిడార్స్ ఏమున్నాయన్నట్టు సముద్రయానం ద్వారా అవనివ్వండి, రహదారుల ద్వారా అవనివ్వండి, మరి ఈరోజు ఏవైనా సరే వాటికి అవసరమైన వాటి అన్నింటినీ కూడా సంపూర్ణంగా ఈవేళ కావాల్సిన వాటి అన్నింటినీ ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి దాంట్లోని ఈరోజు మనం ఎందుకు పుష్కలంగా ఇక్కడ సహజ వనరులు ఉన్న ప్రాంతం మన ఆంధ్ర రాష్ట్రం. మరి దాన్ని ఎక్కడెక్కడ ఏది కావాలో దాన్ని అనుగుణంగా చేసుకుని వెళ్ళాల్సిన అవసరం. ఈవేళ అత్యధికంగా ఇక్కడ ఉన్న మొత్తం రైల్వే జోన్లోని ప్రత్యేకించి మన ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో నుంచి అత్యధికంగా, అంటే విశాఖపట్నం నుంచి వెళ్ళిన వాటిలోనే అత్యధికంగా ఈరోజు పంపిస్తున్నది కూడా మన దగ్గర నుంచే రెవెన్యూ వెళ్తుంది. కానీ మన ప్రాంతానికి దానికి తగినంత ఇంపార్టెన్స్ లేదు. దానికి కావాల్సిన ఈరోజు కొత్తగా ఒక వ్యాగన్ ఫ్యాక్టరీ ఇవ్వండి, ఒక కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వండి, ఒక ఈ ప్రాంతానికి అవసరమైన వాటికి ఇవ్వండి అని చెప్తే మనకు పక్కన స్టీల్ ప్లాంట్ లేదా, పక్కన నీటి వనరులు లేవా, పక్కన కావాల్సిన మైనింగ్ లేదా, ఏం తక్కువ ఉందని ఇంతకన్నా తక్కువగా ఉన్న రాష్ట్రాల్లో తీసుకెళ్ళి వాటిని పట్టుకెళ్ళి అటు చెన్నై కానీ ఇంకో పక్కన ఛత్తీస్గఢ్లో కానీ చేస్తున్నారు. మనకెందుకు ఇవ్వట్లేదు? మన వాయిస్ పెంచాల్సిన అవసరం ఉంది. మన వాయిస్ పెంచాలి, మనం చెయ్యాలి అంటే మనం గట్టిగా నిలదీసే వాళ్ళు ఖచ్చితంగా మనం ఇవాళ పార్లమెంట్ పంపించాల్సిన అవసరం ఉందని కూడా నేనైతే సభాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటి పరిస్థితులు మనకున్నాయి. దయచేసి ఏదున్నా గతంలో మీరు పంపించినప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి మీరేం చెప్తున్నారో, ఏ సంబంధితులు ఉన్నాయో అనేకమైన వాటి మీద ప్రజాగళాన్ని పార్లమెంట్లో వినిపించి ఆ సమస్యల మీద పరిష్కారాల గురించి అని పదే పది సార్లు పోరాడి కొన్ని సాధించుకున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అడగకుండానే అన్ని రకాలు కూడా ఈరోజు గుమ్మం తట్టి ఇంటికి ఇచ్చి అటు పక్క ప్రజల సంక్షేమాన్ని, ఇంకో పక్కన అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని మళ్ళా మనం అత్యధిక మెజార్టీతో అందరినీ గెలిపించి, శాసనసభ్యులను అందరినీ గెలిపించి ఈవేళ ఇంకా సమస్యల్ని కేంద్రంతో కూడా పోరాడాలంటే పార్లమెంట్ సభ్యులందరూ కూడా గెలిపించి ఈవేళ మన పార్టీ తరఫున పంపించాల్సిన అవసరం ఉంది. దాని తద్వారా ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధికి మనం కూడా మరి తప్పనిసరిగా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పని మరి మీ అందరికి కూడా పిలుపునిస్తున్నాను.
నాణ్యమైన వైద్యం అర్హులైన ప్రతి అవసరమైన ప్రతి వాడి ఇంటికి అందించే కార్యక్రమం కూడా ఎక్కడ దేశంలో లేదు, మన రాష్ట్రంలోనే ఈ రెండు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు కాబట్టి మీ అందరూ సహకారంతో ఆమె కూడా రేపు అత్యధిక మెజార్టీతో గెలిచేటట్టు మీరందరూ కృషి చేయాలని, అదేవిధంగా ఉత్తర నియోజకవర్గం నుంచి ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉంటాడు కేకే రావు, ఆయన విజయానికి కూడా మీ అందరూ కృషి చేయాలని చెప్పి మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా.
ఇవాళ ఏదైతే ఐబీ సిలబస్ ఉందో మన భావితరాలకి, రాబోయే కాలానికి వాళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా విదేశాలకు పోయి, లేకపోతే ఇంకో దగ్గర పోయి, లేకపోతే దాన్ని చదువుకోవాలని ఆలోచన ఏదైతుందో అది మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలని ఇవాళ రేపటి నుంచి వచ్చే సంవత్సరం నుంచి ఒకటో తరగతి నుంచే, ఫస్ట్ స్టాండర్డ్ నుంచే ఐబీ స్టేట్ సిలబస్ కొలాబరేషన్తో, ఎస్సీఆర్తో కొలాబరేషన్తో ఇవాళ వచ్చి రేపు వచ్చే సంవత్సరం నుంచి దాన్ని ప్రవేశపెడుతున్నాం. మళ్ళీ 12th క్లాస్కి వచ్చినప్పటికీ ఆ స్టూడెంటు మన ఆంధ్రప్రదేశ్ ఐబీ జాయింట్ సర్టిఫికేషన్తో ఆ స్టూడెంట్ వచ్చి అవుట్ గోయింగ్ స్టూడెంట్ వెళ్తాడు. ఈ దేశంలో కాదు, ప్రపంచ దేశాలు ఎక్కడికి వెళ్ళినా సరే అతను వచ్చి తలెత్తుకుని ఆ కాంపిటీషన్లో సస్టైన్ అయ్యేటట్లు ఇవాళ తయారు చేస్తుంది ఈ ప్రభుత్వం.
ఇదే మా ఆలోచన, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఏదో ఈ రోజుతో ఈ రోజు పబ్బం గడుపుతుంది, తాత్కాలికమైన ఆలోచనతో తాత్కాలికమైన నిర్ణయాలతో ఏదోలాగా గట్టికి పోదాం, పర్వాలేదు, అధికారమే పరంగా ఎన్ని అబద్ధాలని చెప్పేద్దాం, ఎన్ని మాయలని చెప్పేద్దాం, ఎన్ని మోసాలని చేద్దామనే తత్వం జగన్మోహన్ రెడ్డి కాదు, ఈ ప్రభుత్వానికి కాదనే విషయాన్ని మీకు ఒకసారి మనం చేస్తున్నాను. ఇక్కడ ఆయన మొన్న సభలో కూడా చెప్పారు, మీ అందరికీ తెలుసు. ఏమని చెప్పారు ఆయన? నేను అధికారం కోసం చాతుచదను, కానీ చరిత్ర పుటల్లో నిలబెట్టేట్టు నా తాలూకా నిర్ణయాలు, నా తాలూకా కార్యక్రమాలు, ప్రభుత్వ పరిపాలన విధానం ఉంటుందనే విషయాన్ని ఆయన చెప్పిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.